అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిష్యానికి స్వాగతం అండి. ఈరోజు భరణి నక్షత్రం కోసము మనం మాట్లాడదామండి. భరణి నక్షత్రాధిపతి శుక్రుడు అండి. అధిదేవత మహాలక్ష్మి. ధారణ చేయవలసినటువంటి రుద్రాక్షలు 6 ముఖముల రుద్రాక్ష లేదా 13 ముఖముల రుద్రాక్ష. రత్నధారణ వజ్రము, ఓపెల్ లేదా జరికాన్ ఈ మూడిట్లలో ఏదైనా ఒకటి ధారణ చేసుకోవచ్చు. పుట్టిన తేదీ 6వ తారీఖు కానీ, 15వ తారీఖు కానీ, 24వ తారీఖు కానీ, మొత్తం సంఖ్య 6లా వచ్చేలాగా చూసుకోవాలి. ఎవరికైతే దాంపత్య సుఖం లేదని బాధపడుతున్నారో, లైంగిక పటుత్వం లేదని ఇబ్బందులు పడుతున్నారో, ఫ్యామిలీ లైఫ్ మంచిగా లేదని బాధపడుతున్నారో, లేదా షుగర్ వ్యాధితోని బాధపడుతున్నారో, లేకపోతే కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే హెల్త్ ఇష్యూస్ చెప్తున్నానండి, మెడికల్ ఆస్ట్రాలజీ హెల్త్ ఇష్యూస్ చెప్తున్నాను. సో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నదని వాళ్ళు బాధపడుతున్నారో వాళ్ళు ఈ వజ్రాన్ని, ఒక వజ్రాన్ని మినిమం 15 to 24 cents, అది కూడా 6 సంఖ్య వచ్చేటట్టు చూసుకోవాలండి. 15 సెంట్లు లేకపోతే 24 సెంట్లు వీళ్ళు వేసుకుంటే వీళ్ళకు అద్భుతమైన ఫలితాలు వీళ్ళకు రావడం జరుగుతుంది. దాంతోపాటు 6 ముఖముల రుద్రాక్ష మరియు 13 ముఖముల రుద్రాక్ష ఒకటి ధారణ చేయవలసి ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు వీళ్ళకు వస్తాయి. అధిదేవత మహాలక్ష్మి అంటే శుక్రవారం రోజు వీళ్ళు ఎటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ తినవద్దండి. వీళ్ళు నిష్టగా మహాలక్ష్మి దేవతకు మంచిగా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. వీళ్ళకు అన్ని విధాలుగా లాభము, శుభము, అదృష్టము వీళ్ళకు కలుగుతుంది. Thank you for watching అండి.